శివుడి మట్టి విగ్రహాన్ని మదర్సా విద్యార్థులు ధ్వంసం చేయటం కలకలం రేపింది. మండల కేంద్రమైన జిన్నారంలోని శివాలయం సమీపంలో గల శివుడి మట్టి విగ్రహాన్ని కొంతమంది మదర్సా విద్యార్థులు పగలగొట్టారు. దీన్ని గమనించిన గ్రామస్తులు మదర్సా విద్యార్థులను ప్రశ్నించారు. దీంతో వారు పరుగులు పెడుతూ జిన్నారంలోని మదర్సాలోకి వెళ్లిపోయారు. దీంతో జిన్నారం గ్రామస్తులు, యువకులు, హిందూ సంఘాల నేతలు భారీ ఎత్తున మదర్సా ముందు ధర్నాకు దిగారు. శివుడి మట్టి విగ్రహాన్ని ధ్వంసం చేసిన విద్యార్థులను తక్షణమే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదులను తయారు చేస్తున్న మదర్సాను తక్షణమే జిన్నారం నుంచి బయటకు తరలించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. శివుడి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు అన్నారు.
ఇప్పుడు ఈ వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో సివిఆర్ న్యూస్ చెప్పింది చూడండి, టీవీ నైన్ చెప్పింది చూడండి, ఎవరిది తప్పని తెలిసిపోతుంది. నేను అదే హిందూ సంఘాలను అడగదలుచుకున్నాను, కోతి పడగొట్టింది, ఇప్పుడు ఏం చేస్తారు? కోతుల దగ్గర పోయి ధర్నాలు చేస్తారా? హిందూ సంఘాలని చెప్పేసి హిందువులను ఎందుకు బద్నాం చేస్తున్నారో వీళ్ళు అర్థం కావట్లేదు. కోతి పడగొట్టిన దానికి చిన్న అమాయకుల ముస్లిమ్స్ అయిన పిల్లలు, మదర్సా పిల్లలు, సరే ముస్లిమ్స్ వదిలేసి మదర్సా పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళని పోయి రాత్రి అర్ధరాత్రి పూట పన్నెండు గంటలకి ఏంది అది పైశాచికత్వం? పైశాచికత్వం కాకుంటే ఏమనాలా? మీరు హిందువులు కాదయ్యా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందువులకి అసలు హిందువులు కాదు ఆడ చేసింది ధర్నాలు చేసింది అది బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. వీళ్ళు దేశద్రోహులయ్యా. ఫస్ట్ మహాత్మా గాంధీని చంపిన దేశద్రోహి పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు అయ్యా వీళ్ళు.
వీళ్ళు భారతదేశ జెండాను రెండు వేల రెండు వరకు వాళ్ళ సచివాలయ వాళ్ళ ఆఫీసుల పైన వేల ఇది చేయలేదండి, ఫ్లాగ్ హాస్టింగ్ చేయలేదు. ఇట్లాంటి వాళ్ళ మాట విని హిందువులు ముస్లిమ్స్ అని కొట్లాటలు పెడుతుంటే హిందువులు కూడా అట్టనే ఉంటున్నారు కొంతమంది. కొంతమంది తిరగబడండి అట్లాంటి వాళ్ళ మీద, తెలుస్తుంది వాళ్ళకు అవును ఏది నిజమో ఏది తప్పదో. కొంతమంది వీళ్ళే పడగొట్టి ముస్లిమ్స్ మీద దొబ్బుతున్నారు. దానికి సంగారెడ్డిలో జరిగింది అన్యాయం అండి, పైశాచికం అండి అది. అవును, ఏమన్నా ఉంటే కేసు పెట్టండి. మీరు చేసినట్టు అందరు చేసుకుంటూ కూర్చుంటే ఎలా అండి? Please subscribe.